Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఏపీ ప్రజలకు చంద్రబాబు సర్కార్ మరో గుడ్ న్యూస్ తెలిపింది. మరో కొత్త కార్డు రెడీ అవుతోంది. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఒకే గుర్తింపు కార్డు ఉండేలా ఒక ఫ్యామిలీ కార్డును అందించేందుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అంటున్నారు. మరి ఎందుకు ఈ విధంగా కార్డు ప్రవేశపెడుతున్నారంటే పథకాల కోసం కుటుంబాలు విడిపోకూడదు, ఇదే ఆయన సంకల్పంగా చెప్తున్నారట. మరి ఈ కార్డులను రెడీ చేసేందుకు ప్రభుత్వం కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అంటున్నారు. అసలు ఈ కార్డు సౌలభ్యం ఏంటి, ఎందువల్ల ఈ కార్డు ప్రవేశపెట్టబోతున్నారు అనేది చూస్తాం. అన్ని ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు ఒకే కార్డు ద్వారా అందుబాటులో ఉండేలా ఉంచాలన్నది నేను ఉద్దేశం. ఆధునిక టెక్నాలజీ ఉంది. ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని దీన్ని రూపకల్పన చేస్తున్నట్టు ఈ కార్డు ప్రజల్లోకి మరికొన్ని నెలల్లోనే అందుబాటులోకి రానుందట. అసలు దీనివల్ల ఇకపై పథకాల కోసం తిరగాల్సిన అవసరం లేకుండా, అంటే మా ఇంట్లో ఇన్ని కార్డులు ఉన్నాయి అంటే ఒకే ఇల్లు ఉంటుంది, కానీ భార్యాభర్తకు ఒకటి, అత్తమామకు ఒకటి, ఈ విధంగా కుటుంబాలు వేరుగా ఉంటాయి. మరి వాటి కోసం వచ్చేసి వాళ్ళు వాళ్ళ బంధుత్వాన్ని రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకే కార్డుపై అయితే వెళ్తుంది. ఇకపై పథకాల కోసం అయితే తిరగాల్సిన అవసరం ఉండదు. అంటే ఒక్కొక్కరు ఒక్కోసారి ఒక్క కార్డుతోనే అన్ని సౌకర్యాలు కూడా అందుబాటులోకి వస్తాయి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల సంక్షేమానికి సంబంధించిన విధానాలను ఇది మరింత సులభతరం చేస్తుందట. దీనికే చంద్రబాబు నాయుడు గారు మరో కీలక నిర్ణయం తీసుకున్నారంటున్నారు. మరి రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ కార్డు జారీ చేయండి అనేటటువంటి ఆదేశాలు వెళ్ళాయి. నిన్న జరిగినటువంటి సమీక్షా సమావేశంలో కూడా family benefit monitoring system FBMS దీనిపై విస్తృత చర్చ జరిపింది. ఆ తర్వాత ఈ చర్చ సంతృప్తికరంగా ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నారట. దీనిపై వివరణ కూడా ఇచ్చారు. ప్రతి కుటుంబానికి అంటే కుటుంబానికి ఒకే కార్డు అందేలా ఈ చర్యలు తీసుకోవాలి, అది ఫ్యామిలీ కార్డు ద్వారా. దీనిలో ప్రతి ఇంటి వివరాలు, అలాగే ఆ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారు వాళ్ళ సమాచారం, అలాగే పథకాలు ఏవేవి పొందుతున్నారు, ఇవన్నీ కూడా ఒకే చోట అందుబాటులో ఉంచాలి. దానికి సంబంధించినటువంటి సదుపాయాలు కూడా కల్పించాలి అన్నారట. మరి ప్రజలు పథకాల కోసం ఇబ్బందులు పడకూడదు. ఒక్క కార్డుతో అన్ని సేవలు పొందగలిగేలా ఒక సిస్టమ్ను డిజైన్ చేయండి అంటూ అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చారు. దీనికోసం ఆధార్ ఆధారిత ఫ్యామిలీ కార్డు రూపకల్పనలో ఒక ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలి అని ముఖ్యమంత్రి సూచించారు. కార్డు వివరాలు కూడా ఎలా ఉండాలంటే సమగ్రంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, వాస్తవికత దాంట్లో ప్రతిబింబించాలి. ఒక కుటుంబంలో ఎవరికైనా ఒక ప్రభుత్వ లబ్ధి అందినప్పుడు మిగతా వాళ్ళు కూడా దానికి అర్హులే కదా. అందుకే ఈ డేటాబేస్ అప్డేట్ చేయమంటున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో పలు పథకాల కోసం కుటుంబాలు విడిపోయి వేర్వేరు డాక్యుమెంట్లతో అప్లై చేయాల్సిన పరిస్థితి ఉంది.
అది గుర్తించారట. ఇకపై అలాంటి సమస్యలు రాకుండా స్కీమ్లను రీడిజైనింగ్ చేయాలి. ప్రజలకు సేవలు అందించడంలో పారదర్శకత, సమర్థత ఈ రెండు ముఖ్యమే. ఎక్కడ కూడా దళారులు కానీ సిఫార్సులు కానీ తావు లేకుండా ఖచ్చితత్వంతో చేయమంటున్నారు. ప్రతి కుటుంబానికి ఒకే గుర్తింపు కార్డు ఉండాలి. ఈ కార్డు చాలా కీలకంగా మారుతుంది. ఇక భవిష్యత్తులో కూడా అలాగే ఉంటుంది. దీనివల్ల ఏ ఏ ఉంటాయంటే పింఛన్లు కానీ, రేషన్ కానీ, ఆరోగ్య పథకాలు, విద్యా సదుపాయాలు, సబ్సిడీలు ఇవన్నీ కూడా ప్రభుత్వ పథకాల లబ్ధులు ఒకే సిస్టంలో రికార్డ్ చేయబడతాయి. దీనివల్ల ఎవరికి అన్యాయం జరగదు. పథకాలు అందరికీ సమానంగా చేరుతుంది ఒక కార్డు ద్వారా. ఇదంతా మొత్తం చెప్పిన తర్వాత అధికారులు కూడా వాళ్ళ అభిప్రాయం వెల్లడించారు. దీనివల్ల కుటుంబాల పూర్తి డేటాబేస్ సిద్ధమవుతుంది. భవిష్యత్తులో పథకాలు సులభంగా అమలు చేయొచ్చు మేము కూడా. అలాగే మా సమయం కూడా వృధా కాదు. అలాగే ఆ సమయాన్ని మేము వివిధ వివిధ కార్యకలాపాలు కూడా ఉపయోగించవచ్చు ప్రభుత్వానికి సంబంధించి. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు డేటాను సమన్వయం చేస్తాం. పారదర్శక పాలన అందించవచ్చు. దీనివల్ల దీని పంపిణీ కూడా ఈ విధంగా ఉంటుందట. రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారానే ఈ కార్డుల పంపిణీ జరుగుతుంది. కొన్ని నెలల్లోనే పైలట్ ప్రాజెక్టు రూపంలో కొన్ని జిల్లాల్లో ఈ ప్రక్రియ ప్రారంభిస్తారు. అంటే ఫస్ట్ అయితే కొన్ని జిల్లాల్లో ప్రారంభిస్తారు, తర్వాత అక్కడ ప్రజల యొక్క వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మిగతా జిల్లాలకు కూడా వెళ్తుందట. భవిష్యత్తులో ఈ కార్డు ఆధారంగా పలు పథకాల రిజిస్ట్రేషన్ కానీ పునరుద్ధరణలు కూడా సులభతరంగా ఉంటాయి. సమయం కూడా చాలా సేవ్ అవుతుంది. ప్రజలు ఊరికి తిరగాల్సిన అవసరం లేదు. ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు వేరే వేరే కార్డులు పట్టుకుని వెళ్ళేసి సమయం వృధా చేసుకోవాల్సిన పని ఉండదు. ఒక కుటుంబంలో ఒకరు వెళ్తే చాలా అప్డేట్ అయిపోతుంది. చంద్రబాబు ఈ కార్డు రూపకల్పనలో ప్రజల అభిప్రాయాలు కూడా దీనిపై తీసుకోండి, అంతేగాని ఏకపక్షంగా వద్దు. ప్రజలు ఓకే అన్న తర్వాతే దీనిపై పైలట్ ప్రాజెక్టులు పెడతారు కదా, ఆ ప్రాజెక్టుల్లో ప్రజలకు అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే దీన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకొద్దాం. అయితే ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, తక్కువ సమయంలో ఈ సేవలు అందించాలి ఆయన సూచించినటువంటి సూచనలు. ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి రాష్ట్ర ప్రజలకు ఉత్తమమైన సేవలు అందించాలి. ఈ ఫ్యామిలీ కార్డు సౌకర్యం ఒక్కసారి అందుబాటులోకి రాగానే ప్రభుత్వ పథకాలపై అనుమానాలు కానీ మధ్యవర్తుల జోక్యం కానీ పూర్తిగా తగ్గిపోతుంది. ప్రజలకు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది లబ్ధి. ఇది అధికారులు కూడా సీఎం చంద్రబాబు నాయుడికి చెప్పినటువంటి విషయాలు. ఈ కార్డు ఆధారంగా పథకాల కేటాయింపులు ఆటోమేటిక్గా జరిగి అనర్హులకు లబ్ధి చేకూరదు. సిస్టమ్ ఆ విధంగా కఠినతరం చేయమంటున్నారు. ఇకపై ప్రభుత్వ పథకాల మానిటరింగ్ కూడా ఈ కార్డు ద్వారా సులభంగా అవుతుంది. ఎవరు ఏ పథకం పొందుతున్నారు, ఏ పథకానికి అర్హులై ఉన్నారో చాలా తేలిగ్గా గుర్తించవచ్చు. ఈ డేటా ఆధారంగా కొత్త పథకాలు వాటిని ఇంప్లిమెంట్ చేయడంలో కానీ, ఉన్న పథకాల మార్పులు చేయడంలో కానీ సిస్టమ్ చాలా ఉపయోగకరంగా ఉంటుందట. రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులు ఈ ఫ్యామిలీ కార్డు నిర్ణయాన్ని స్వాగతించారు. చాలా గొప్ప ఆలోచన అని చెప్పారట. ప్రజలకు సమగ్ర లబ్ధి అందించడంలో ఇది చారిత్రాత్మక నిర్ణయం అన్నారు. ప్రభుత్వం ఈ కార్డులు దశల వారీగా పంపిణీ చేయాలని నిర్ణయిస్తే వచ్చే సంవత్సరంలో రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ కార్డు అందజేయాలని లక్ష్యం. దశల వారీగా వెళ్ళినా కానీ నెక్స్ట్ ఇయర్కంతా. ఈ నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పారదర్శక పాలనలో మరో ముందడుగు వేస్తుంది అనే అభిప్రాయాన్ని అయితే అందరూ వ్యక్తం చేస్తున్నారట. మరి చూడాలి, ఈ కార్డు ప్రవేశపెట్టిన తర్వాత ప్రజల అభిప్రాయాలు ఎలా ఉంటాయి, దీనిపై సానుకూలతలు వస్తాయా, వ్యతిరేకతలు వస్తాయి అనేది రానున్న రోజుల్లో మరి మనం చూడొచ్చు. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.